అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇంతటి మంచి విజయావకాశాలను కల్పించిన దేవరకద్ర ఓటర్ మహాశయులందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ విజయంలో పరోక్షంగా అన్ని రకాల కూడా పనిచేసిన మా పార్టీ నాయకులు, కార్యకర్తలకు, ఇక్కడ ఇన్ఛార్జీలుగా పనిచేసిన, మండలాల నుంచి వచ్చి ఇక్కడ ఇన్ఛార్జీలుగా పనిచేసి అహర్నిశలు కష్టపడ్డ మా నాయకులు, కార్యకర్తలకు కూడా నేను ఈ సందర్భంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీడియా మిత్రులకు, పోలీస్ వ్యవస్థకు, ఎందుకంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడ చిన్న అంటే ఆ లొల్లిలకు అవకాశం లేకుండా పోలీస్ వ్యవస్థ కానీ, అదేవిధంగా అధికారులు కానీ, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరూ కూడా ఈరోజు ఇంత పారదర్శకంగా ఎలక్షన్స్ నిర్వహించి ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ఎలక్షన్ జరిపించినందుకు వారికి కూడా నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మొన్న ఎన్నికలప్పుడు మేము కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. హామీలన్నీ కూడా నేను మాటిస్తా ఉన్నా, తప్పకుండా దేవరకద్ర అభివృద్ధి లక్ష్యంగా నేను ముందుకు పోతా. నేను కానీ, మా చైర్మన్ కానీ, మా చైర్పర్సన్ గారు కానివ్వండి, వైస్ చైర్మన్ కానీ, మా కౌన్సిలర్లం మేమందరము వారి వారి ఓడిపోయిన మా కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వారి వార్డులలో కూడా సేమ్ ఎక్కడైతే గెలిచిన కౌన్సిలర్ ఉన్నారో వారితో పాటు ఓడిన కౌన్సిలర్ అభ్యర్థులను కూడా అందరికీ కూడా సమాన అవకాశాలు కల్పించి ఆ వార్డ్స్ కూడా డెవలప్ చేయడంలో ఎలాంటి వెనకడుగేసే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఏదైతే ఎన్నికలలో ఇచ్చిన హామీ ఉందో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తాం తప్పకుండా. దేవరకద్ర ఈరోజు గతంలో కూడా చెప్పినా, నేను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, దేవరకద్ర రూపురేఖలు ఖచ్చితంగా మారుస్తామని చెప్పేసి, ముఖ్యంగా అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా. సో నేను ప్రచారంలో తిరిగినప్పుడు కూడా కొన్ని సమస్యలను నోటీస్ చేయడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా కొన్ని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. సో నేను ఆ హామీలు కూడా ఖచ్చితంగా ఒక 6 మంత్స్ లోపల కంప్లీట్ చేస్తామని చెప్పేసి, ఎక్కడ పనులు పెండింగ్ ఉన్నా అవన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి, ఈరోజు మాకేదైతే మా మీద నమ్మకంతో మాకేదైతే అవకాశం ఇచ్చారో అంటే మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ముఖ్యంగా దేవరకద్ర ఓటర్ మహాశయులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు మా మీద నమ్మకంగా మాకు బాధ్యత అప్పచెప్పారు. తప్పకుండా ఆ బాధ్యతను అంటే ఒక బాధ్యతాయుతంగా నిర్వహించి పూర్తి స్థాయిలో మేమందరం కలిసికట్టుగా పనిచేసి దేవరకద్ర అభివృద్ధిలో మేమందరం కూడా భాగస్వాములం అవుతాం. రాబోయే రోజుల్లో మరింత అంటే ఉధృతంగా పనిచేసే విధంగా ఈరోజు మాకు మరింత బాధ్యత పెంచిన ఓటర్లందరికీ వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తూ దేవరకద్రను అభివృద్ధి పథంలోకి తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్గా, కౌన్సిలర్గా అందరూ ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇతర పార్టీలలో కౌన్సిలర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి కూడా ఈ సందర్భంగా వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు ఏ అవసరం కోసం నా దగ్గరకు వచ్చినా కూడా తప్పకుండా వారి వాళ్ళల్లో కూడా నేను పనిచేయడానికి పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
జై GMR! జై GMR!